రాజకీయ రంగంలో కూడా నందమూరి తారక రామారావు గారి వారసత్వాన్ని హిందూపురం శాసనసభ్యులుగా తిరుగులేని నాయకుడిగా నిర్వర్తిస్తూ, ఇటు సేవా దృక్పథంలో కూడా ఏదైతే వారి తల్లిగారు బసవ తారకమ్మ గారి పేరు మీద హాస్పిటల్తో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సేవా నిరతిలో అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతున్నటువంటి ఒక మహానుభావుడు నందమూరి బాలయ్య బాబు గారు, నందమూరి తారక రామారావు గారు తనయుడుగా తెలుగువాడు ఎక్కడ ఉన్నా తెలుగు తేజాలను గుర్తించి తెలుగు వారి యొక్క పౌరుషాన్ని చాటినటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క వారసుడుగా ఈరోజు వారి జన్మదినాన్ని జరుపుకోవడం మా అందరికి ఆనందదాయకం. ఏదైతే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో త్వరలోనే నందమూరి బాలయ్య బాబు గారికి ఆ రోజు మాట ఇవ్వడం, ఎలక్షన్ల ముందు ఇక్కడికి వచ్చినప్పుడు నేను వారికి కోరడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి కూడా కోరడం జరిగింది. అతి త్వరలోనే ఎమ్మిగనూరులో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఆ రోజు కొద్ది నెలల్లోనుంది. వారి సమయాన్ని తీసుకుని వారితో పాటు చర్చించి ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేయబోతున్నామని చెప్పుకుంటూ, ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి రాయలసీమ పౌరుషంగానే రాయలసీమ బిడ్డగా చలనచిత్ర రంగంలో మీసం మెలేసిన, తొడగొట్టిన అది ఒక్క నందమూరి వంశానికే చెల్లనే విధంగా కార్యక్రమంలో మా బాలయ్య బాబు గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బాలయ్య.